నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి దాదాపు 5 వారాలుగా వస్తుంది. ఇక విద్యా వ్యవస్థలో గతంలో దాదాపు 10 ఏళ్ల పాటు విద్యా వ్యవస్థలో మార్పులపైన గత ప్రభుత్వం ఇచ్చినటువంటి కేజీ టు పీజీ విషయం పైన, అలాగే ప్రభుత్వ ఉపాధ్యాయులైనటువంటి వారికి సంబంధించినటువంటి సమస్యలపైన చాలా వరకు అయితే పోరాడుతున్నటువంటి ఉపాధ్యాయ సంఘము tptf రాష్ట్ర అధ్యక్షులు, అలాగే వారికి సంబంధించినటువంటి బాధ్యులందరూ కూడా మనతో పాటుగా ఉన్నారు. అసలు ఈ ప్రభుత్వంలో ఏం కోరుకుంటున్నారు, అటు విద్యార్థులకు అటు ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఏం న్యాయం జరగాల్సినటువంటి అవసరం ఉంది, గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులేంటి, ఈ ప్రభుత్వం ఏం చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని అయితే తెలుసుకుందాం. మనతో పాటుగా tptf రాష్ట్ర అధ్యక్షుడు అశోక్ కుమార్ సార్ ఉన్నారు. సార్, ప్రధానంగా గత ప్రభుత్వంలో మీరు చాలాసార్లు బాహటంగానే కొన్ని కామెంట్స్ అయితే చేసినటువంటి పరిస్థితి, ముఖ్యంగా 6% బడ్జెట్ సరిపోదు విద్యకు అనేటువంటి విషయంలో, ఆ తర్వాత కనీసము ఉండాల్సినటువంటి రేంజ్లో మండల స్థాయి విద్యాధికారులు లేరు, ఉన్నటువంటి ప్రిన్సిపల్లను హెడ్ మాస్టర్లనే వాడుతున్నారు అనేటువంటి మాట, తర్వాత ఉండాల్సినటువంటి టీచర్ల కంటే సంఖ్య తక్కువ ఉందని డిఎస్సి విషయంలో చాలా కూడా మీరు తీర్మానాలు చేసినటువంటి పరిస్థితి, మీరు బాహటంగానే డిఎస్సి ముట్టలు అలాంటివి కూడా చేసినటువంటి సందర్భం. ఈ ప్రభుత్వంలో ఏం కోరుకుంటున్నారు అసలు ఈ కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వంలో?
మీడియా మిత్రులకు ఉద్యమాభినందనలు. టీపీటీఎఫ్గా గత ప్రభుత్వంలో విద్యారంగానికి నిధుల కేటాయింపులు తగ్గించడాన్ని మేము పూర్తిగా వ్యతిరేకించాం. గతంలో అత్యధికంగా 17% కేటాయించిన సందర్భాలున్నాయి. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత అది క్రమేణా 13 నుంచి వెళ్ళి 6.5%కి తగ్గించడం వల్ల కనీసము నెలవారీగా ఉపాధ్యాయుల వేతనాలు కూడా చెల్లించలేని పరిస్థితికి వచ్చింది. అట్లాగే పాఠశాలలకు సంబంధించి ఉపాధ్యాయుల నియామకాలు లేకపోవడం వల్ల ఇప్పటికీ 6,500 పాఠశాలలు సింగిల్ టీచర్గా నడుస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. 7,000 పాఠశాలలు ఒకే గదితో ఉన్నటువంటి పాఠశాలలు నడుస్తున్నాయి. దీనివల్ల ప్రభుత్వ విద్య మీద కనీస నమ్మకం లేనటువంటి పరిస్థితి వచ్చింది. అందుకనే ప్రజలంతా కూడా ఒకప్పుడు 51% ప్రభుత్వ విద్యారంగంలో పాఠశాలలో ఉంటే ఇవాళ అది 48%కి పడిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. తెలంగాణ వచ్చిన తర్వాత మేమంతా అనుకున్నది ఏంటంటే విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తుంది ఈ ప్రభుత్వం. కేజీ టు పీజీ ఇస్తా అని చెప్పారు, కానీ అది ఉచిత విద్య కాలేదు. అట్లాగే నిధుల కేటాయింపులు తగ్గించింది, నియామకాలను పట్టించుకోలేదు. ఇవాళ ఇప్పటికీ గత ప్రభుత్వంలో 1వ తారీఖు నుంచి వెళ్ళి 17వ తారీఖు దాకా ఎప్పుడు వస్తుందో తెలియలేని పరిస్థితి ఉండే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేతనాలు 5వ తారీఖు వరకు ఇస్తామన్నారు. మా డిమాండ్ ఏమో 1వ తారీఖు నాడు చెల్లించాలి. అయినా ఇవాళ 12వ తారీఖు ఇప్పటికీ సిఆర్టీలకు సంబంధించి వేతనాలు రాలేదు. కేజీబీ అట్లాగే సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకు వేతనాలు రాలేదు. ఎయిడెడ్ టీచర్లకు సంబంధించి వేతనాలు రాలేదు. అట్లాగే మోడల్ స్కూల్కి సంబంధించినటువంటి వేతనాలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. అది బయటకేమో ఒక రకంగా ప్రకటిస్తున్నారు, కానీ ఇప్పటికీ అందలేనటువంటి పరిస్థితి ఉన్నది. ప్రభుత్వము ఏదైతే చెప్తుందో అది ఆచరించినప్పుడు మాత్రమే ప్రజలకు ఒక విశ్వాసం వస్తుంది. అట్లాగే ఉద్యోగస్తులు కూడా ప్రభుత్వాన్ని నమ్మేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఒక నెల రోజులు అయిపోయింది ప్రభుత్వం, మేము ఏదైనా చెప్పాలి ఇప్పుడు <laughs> అంటే ముఖ్యమంత్రి దగ్గరికి పోయేటువంటి అవకాశం మరి రావట్లేదు. ఇప్పటికీ మా ఆర్గనైజేషన్కు రాలేదు.
ఎందుకు మీకు ఎడ్యుకేషన్ మినిస్టర్ లేని కారణంగానైనా ఈ ప్రాబ్లం?
ఎస్, నెల రోజుల పైన అయినప్పటికీ ఇప్పుడు విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల సమస్యలన్నీ పెండింగ్లో ఉంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. గతంలో మాదిరిగా మరి విద్యాశాఖ మంత్రిని ఇస్తేనే సెక్రటరీ కానీ కమిషనర్ కానీ వాళ్ళు ఫైళ్ళు పంపించి అది పాలసీపరమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే విద్యాశాఖ మంత్రిని కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం.
317 జీవో ఒకటి, స్పౌజ్కు సంబంధించినటువంటి బాధితులు, ఇట్లా చాలామందికి మీరు కూడా కొంతమందికి మద్దతు ప్రకటించినటువంటి సందర్భం ఉంది. అలాగే ముఖ్యంగా రిక్రూట్మెంట్ విషయంలో కూడా మీరు చాలా పలుమార్లు చెప్పినటువంటి సందర్భం. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళైతే ఏవి కూడా దాదాపు పట్టించుకున్నటువంటి దాఖలాలు కనబడలేదు. కానీ వీళ్ళ మేనిఫెస్టోలలోనే వీళ్ళు మీ మీటింగ్లలోకి వచ్చినటువంటి సందర్భాలలో మాట్లాడుతూ మీరు మీకు చెప్పేటువంటి అన్నింటినీ కూడా మేము వచ్చేటువంటి ప్రభుత్వంలో చేస్తామని చెప్పారు. అసలు అలాంటి నడవడిక ఏమైనా కనబడుతుందో? మీ సమస్యలపైన ఈ ప్రభుత్వం ఖచ్చితంగా పరిష్కారం చూపిస్తున్నటువంటి ఆశ ఏమైనా ఉందా?
గత ప్రభుత్వము 317 తీసుకొచ్చినప్పుడు సెక్రటరియట్ ముట్టడిని చేశాము. అది ఒక అన్యాయమైనటువంటిది. ఉపాధ్యాయులకు వేలాది మందికి కుటుంబాలకు దూరం చేసినటువంటి పరిస్థితి ఉన్నది, తల్లిదండ్రులకు దూరం చేసింది. అట్లాగే ఆ 317 జీవోలో ఉన్నటువంటి భార్యాభర్తలకు సంబంధించి కూడా 13 జిల్లాలకు ఇప్పటికీ న్యాయమైనటువంటిది అయినప్పటికీ కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితి ఉన్నది. అయితే ఈ ప్రభుత్వం ఎన్నికలకు ముందు మేము వీటన్నిటిని పరిష్కరిస్తామని, విద్యారంగానికి 15% నిధులు ఇస్తామని, 317 జీవోను రద్దు చేస్తామని చెప్పారు. అలాగే జీతాలేమో 1వ తారీఖు నాడు ఇస్తామని చెప్పారు. మరి వీటన్నిటిని దాంతోపాటుగా నియామకాలకు సంబంధించి చూసినప్పుడు 22,000 ఖాళీలు పాఠశాల విద్యలో ఉంటే వాటిని వెంటనే నింపుతామని చెప్పారు. మెగా డిఎస్సి వేస్తున్నామని చెప్పారు. వీటన్నిటిని మేము ఆహ్వానిస్తున్నాం. కానీ చిత్తశుద్ధితో అమలు చేసినప్పుడు మాత్రమే ఈ ప్రభుత్వాన్ని నమ్మేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యమంత్రి గారు ఒకసారి సమీక్ష చేసినట్టు తెలిసింది. ఉపాధ్యాయ సంఘాలతో కానీ లేదా టీచర్లతో కానీ ఇప్పటికీ సమావేశం జరపలేదు. వెంటనే కేంద్ర స్థాయిలో అంటే పాఠశాల స్థాయిలో ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉన్నది, అసలు విద్య అందుతుందా లేదా అనేటువంటిది ఖచ్చితంగా తెలవాలి అంటే ఒక కమిషన్ వేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం వెంటనే ఆ నిర్ణయం తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాను.
మనతో పాటుగా ప్రొఫెసర్ లక్ష్మీనారాయణ సార్, ముఖ్యంగా యూనివర్సిటీల విషయంలో చాలా మార్లు మాట్లాడినటువంటి సందర్భం ఉంది. యూనివర్సిటీ విద్య కానివ్వండి, యూనివర్సిటీలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, అలాగే అక్కడ ఉన్నటువంటి teaching staff, non teaching staff విషయంలో చాలాసార్లు మీరు మాట్లాడినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఎలాంటి డిమాండ్స్ పెట్టబోతున్నారు? పలు రకమైనటువంటి డిమాండ్స్ కాకతీయ యూనివర్సిటీ నుంచి, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి, పలు యూనివర్సిటీల నుంచి అయితే వస్తున్నాయి. మీ నుంచి ఏం సలహాలు చేయబోతున్నారు?
విశ్వవిద్యాలయాలలో గత 10 సంవత్సరాల నుంచి రిక్రూట్మెంట్ లేదు. ఇప్పటికీ న్యూస్ పేపర్స్ ప్రకారం 1977 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఒక ఉస్మానియాలోనే 1300 పోస్టులు ఉండవలసిన కాడ ప్రొఫెసర్ల పోస్టులు 900 కూడా లేవు. అలాగే కాకతీయ యూనివర్సిటీలో ఒక 400 ఉండే కాడ ఇవాళ 300 దాకా ఖాళీగా ఉన్నాయి. మొదట రిక్రూట్మెంట్ జరగాలి. ఆ తర్వాత మౌలిక వసతులకు సంబంధించి ఫస్ట్ ఏంటంటే బడ్జెట్. అసలు ప్రధానంగా గత 9.5 సంవత్సరాలలో జరిగిన విధ్వంసాన్ని కొంచెమైనా మనం మెరుగుపరచాలంటే విద్యకు బడ్జెట్ కనీసం 20% పెట్టాలి. ఇప్పుడు ఆల్రెడీ ఏదో 15% అని వాళ్ళు పెట్టారు, కానీ కనీసము 15% అయినా కూడా ఫస్ట్ ఇయర్లో ఇచ్చి మళ్ళీ సెకండ్ ఇయర్లో 17, థర్డ్ ఇయర్లో అట్లా 20% పోతే తప్ప ఇదంతా మనము పూడ్చుకోలేము. కాబట్టి ఏంటంటే తక్షణమే రిక్రూట్మెంట్ చేయడము, మౌలిక వసతులు, లైబ్రరీలు, ల్యాబులు, ఇవాళ ఎప్పుడైతే ఫండ్స్ లేవో ఇవేమీ కాక ఇలా చేయకపోయే బదులు వాళ్ళు ప్రైవేట్ యూనివర్సిటీలను ఆహ్వానించారు.
అవును, ఎస్,
ఈ ప్రైవేట్ యూనివర్సిటీలు అసలు అవసరం ఉందా? మన పబ్లిక్ యూనివర్సిటీలను డెవలప్ చేసుకుంటే ప్రైవేట్ యూనివర్సిటీలు ఎందుకు? ఉస్మానియా యూనివర్సిటీ ప్రపంచ స్థాయి యూనివర్సిటీ కాలేదా?
అవును,
చేసుకోగలం. మల్లారెడ్డి యూనివర్సిటీ ప్రపంచ స్థాయి అవుతుందా? మల్లారెడ్డి లేకపోతే పల్లా రాజేశ్వర్ రెడ్డి, అనురాగ్ యూనివర్సిటీ అసలు వీళ్ళకి ఇవ్వడమే ఒక రకమైన దారుణమైన విషయం. పబ్లిక్ ఎడ్యుకేషన్ అనేది ఉండాలి, కానీ వాళ్ళు అలా ఇచ్చారు. ఇప్పటికైనా కూడా మీకు తెలుసు, మొన్న ఒక యూనివర్సిటీలో ఫీజులు కట్టారు, ఎగ్జామ్స్ కోసం పోయారు, పర్మిషన్ లేదు.
ఎస్, అవును.
పర్మిషన్ ఆ పిల్లలందరికీ వాళ్ళ భవిష్యత్తు ఏంటి? కాబట్టి ఏంటంటే ముఖ్యంగా చెప్పవలసిందంటే విద్య అనేది ప్రైవేటు రంగంలో పొసగదు. అది ప్రైవేటు గూడు కాదు, అది పబ్లిక్ గూడ్. ఎప్పుడైనా ఒక నాగరిక సమాజంలో పబ్లిక్ ఎడ్యుకేషన్ అనేది ఆ సమాజాన్ని మానవీయ సమాజంగా ఉంచుతుంది. ఒకసారి కార్పొరేట్ విద్య, ప్రైవేటు విద్య, ఇట్లా ప్రైవేట్ యూనివర్సిటీలు, కాలేజీలు వస్తే అసలు ఆ సమాజమే దిగజారిపోతుంది.
ఇదే సందర్భంలో 58 నుంచి 61 సంవత్సరాలకు గత ప్రభుత్వము పదవి విరమణ వయసును అయితే పెంచింది.
కాబట్టి
ఈ ప్రభుత్వము 63 లేదా 65 చేయబోతున్నటువంటి కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి. ఒకవేళ పదవి విరమణ వయసు పెంచితే ఉపాధ్యాయులు కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? నిరుద్యోగులకు ఎలాంటి అన్యాయం జరగబోతుంది అనుకుంటున్నారు?
నేను వ్యక్తిగతంగా నా ఉద్దేశం ఏంటంటే పెంచవలసిన అవసరం లేదు. మేము ఇప్పుడు 65 సంవత్సరాలు ఎందుకు? ఇప్పుడు ఇంత నిరుద్యోగం ఉన్న మన రాష్ట్రం కానీ దేశంలో కానీ అందరికీ ఉద్యోగాలు రావాలంటే చాలామంది ఇప్పుడు ప్రొఫెసర్లకు 65 ఇయర్స్ ఎందుకు, 62 60 ఎనఫ్.
తెలంగాణ ఎస్
కాబట్టి ఏంటంటే నిరుద్యోగము మరీ ఎక్కువ ఉన్న మన దేశంలో ఇటువంటి అవసరం లేదు. ఎలాగో ఏది అది పెన్షన్లు వస్తాయి. మా దగ్గర కూడా మేము మేము పర్సనల్గా మేము కూడా వ్యతిరేకిస్తున్నాం. అంటే మాకు 65 చేసేసారు, ఎందుకంటే ఈ వీళ్ళు కొంత వోకల్ సెక్షన్ కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా విన్నది. కానీ ఏంటంటే ఇంకా దాన్ని ఇంకా పెంచాలని లేకపోతే ఇంకా రీఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని అక్కడ వస్తే మేము ఓపెన్గా అకాడమిక్ కౌన్సిల్లో అపోజ్ చేశాం. అది ప్రత్యేకంగా యూనివర్సిటీలో మాత్రం అవసరం లేదు. చాలామంది ఇప్పుడు యువకులు దురదృష్టవశాత్తు ఏంటంటే గత 10 సంవత్సరాలు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వాళ్ళు సాల్వ్ చేయలేదు కాబట్టి, బట్ చాలామంది క్వాలిఫైడ్ పీపుల్ వస్తారు, ఉంటారు. సో కాబట్టి అది అలా చేస్తే బాగుంటుంది అనేది నా వ్యక్తిగత.
ఇప్పుడు అధికారం చేపట్టినటువంటి మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, వీళ్ళందరితో పాటుగా మీరు వందలాది మీటింగ్లు స్టేజ్ పంచుకున్నటువంటి సందర్భం అయితే కనబడుతూ ఉంటుంది. అటు అశోక్ సార్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి అందరు కూడా, నాగిరెడ్డి సార్, మీరైనా సార్ ఎవరైనా కానివ్వండి పంచుకున్నటువంటి సందర్భం ఉంది. ఇప్పుడు మీరు చెప్పేటువంటి మాటలు వాళ్ళు వింటారని అనుకోవచ్చు. ఎందుకంటే గతంలో తెలంగాణ ఉద్యమంలో కూడా కేసీఆర్ అండ్ ఇప్పుడు అప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అట్లనే పనిచేసినటువంటి వాళ్ళు, ఆ తర్వాత మారుతూ మారుతూ వచ్చినటువంటి పరిస్థితి. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు మీ మాటలకు విలువ ఇచ్చి వాటిని ఇంప్లిమెంట్ చేసేటువంటి అవకాశం కనబడుతుంది.
అంటే ఒకటే ఏంటంటే అంతకుముందు గడీల పాలన, అక్కడ లోపలికి ఎవరు రానియలే.
ఓకే
తర్వాత ఆయనే మినిస్టరు, ఆయనే చీఫ్ మినిస్టరు, ఆయనే ఎవ్రీథింగ్.
ఓకే
ఇప్పుడు ఏంటంటే కనీసం ఏంటంటే వినే అవకాశం ఉందని మేము అనుకుంటున్నాం. వాళ్ళు చేస్తారా చేయరనేది వేరే అంశం అది, కానీ అట్లీస్టు వినే అవకాశము ఉన్నదని మేము అనుకుంటున్నాం.
అవును.
సరే, ఏదైనా కూడా పాలకులు ఎప్పుడు చేస్తారంటే ప్రజల నుంచి ఒత్తిడి, ఒక ప్రతిఘటన ఉన్నప్పుడే వింటారు. కాబట్టి ఏంటంటే వినడం అనేది ఒకటి అంశం, వినొచ్చు, కానీ వాళ్ళు యాక్చువల్గా చేస్తారా లేదా అనేది, ఫర్ ఎగ్జాంపుల్ 15% మేము డిమాండ్ చేస్తున్నాము, వాళ్ళే పెట్టుకున్నారు. ఫస్ట్ ఇయర్ 15% ఇవ్వాలా, తర్వాత సెకండ్ ఇయర్ ఇట్లా 20% పెంచుకోవాలంటే అది అంత ఈజీగా చెయ్యరు. దీనికి పెద్ద ప్రతిఘటన. అందుకే ఈ మహాసభల ద్వారా రాష్ట్ర వ్యాపితంగా ఒక బలమైన ప్రతిఘటన ఉద్యమాన్ని నిర్మాణం కోసం ఈ మహాసభలు జరుగుతున్నాయి.
ఓకే
కాబట్టి తప్పకుండా వినే అవకాశం ఉంది, కానీ చేయడము చేయకపోవడం అనేది it depends upon the people's resistance.
Okay.
కాబట్టి దాన్ని నిర్మించటానికే మేము ప్రయత్నం చేస్తున్నాం.
వచ్చేది ఇంకొక ఫిబ్రవరిలోనే బడ్జెట్ సమావేశాలు అయితే ఉండబోతున్నాయి. బడ్జెట్ సమావేశాలకు ముందుగానే దీనికి సంబంధించినటువంటి లెక్కలు అయితే తేలాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనా మీరు అందరుగా వెళ్ళి అటు ముఖ్యమంత్రి చేతిలోనే ఇప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉంది కాబట్టి మీ ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి ముఖ్యమంత్రిని కానివ్వండి, లేదు అంటే బుర్రా వెంకటేశం కొత్తగా అపాయింట్ అయినటువంటి ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఐఏఎస్ ఆఫీసర్నైనా కలిసేటువంటి ప్రయత్నం ఏమైనా చేయబోతున్నారా?
మేము ఆ ప్రయత్నం చేస్తున్నాము. ఆల్రెడీ మా సంస్థ సంఘం తరపున వెళ్ళి ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ కలిసాము. ఇవాళ విద్యారంగంలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకువెళ్ళాము. అయితే ముఖ్యమంత్రి గారు కాకుండా ఇందాక మా అధ్యక్షుల వారు డిమాండ్ చేసినట్టుగా ఒక రాష్ట్రానికి ఒక విద్యాశాఖ మంత్రి ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే కొంత మేము ఈజీగా వెళ్ళి కలిసి ఆయనకి విషయాలు చెప్పడానికి ఒక అవకాశం ఉంటుంది. ఇవాళ కొత్తగా ఆయన ముఖ్యమంత్రి అవ్వడం వల్ల ఆయనకున్నటువంటి బిజీలో మేము ఎక్కువసార్లు ఆయన కలవలేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆ రకంగా విద్యాశాఖను వేరే వాళ్ళకి ఇచ్చేసి విద్యారంగ సమస్యలు ఆయన ఎన్నికల సమయంలో కూడా మేమందరం అడిగినప్పుడు ఏమన్నాడంటే విద్యారంగాన్ని తప్పకుండా నేను ప్రక్షాళన చేస్తానని చెప్పి ఒక హామీ మాకు ఇచ్చాడు. కాబట్టి అది నిలబెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా మా మహాసభల ద్వారా కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సార్, ప్రధానంగా కరోనా తర్వాత మేము చాలా ఫోటోలు చూడడం జరిగింది. Tolivelugu కూడా చాలా స్కూళ్ళలోకి వెళ్ళినటువంటి పరిస్థితి. స్కావెంజర్ లేకపోవడం వలన అటు విద్యార్థులు, ఉపాధ్యాయులే చీపురు పట్టుకొని ఊడ్చుకోవాల్సినటువంటి పరిస్థితి, అక్కడ ఉన్నటువంటి పరిశుభ్రత తీసుకోవాల్సిన ఇప్పటికి కూడా అదే పరిస్థితి ఉందా? ఇంకేమైనా మార్పు కనబడుతున్నాయండి?
ఇప్పటికి కూడా అదే పరిస్థితి ఉందండి. కొత్తగా వచ్చిన ప్రభుత్వం నెల రోజులైంది కాబట్టి ఒకసారి రెండుసార్లు విద్య మీద ముఖ్యమంత్రి గారే సమీక్ష చేశారు కాబట్టి కొంత టైం విద్యామంత్రి వస్తే కొంత అవకాశం ఉంటుంది ఈజీగా అనేది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా విద్యాశాఖ కార్యదర్శి గారు కూడా కొత్తగా వచ్చారు. వారికి అనేక సమస్యలను కూడా నివేదించడం జరిగింది. ఒక 15 రోజుల పాటు వివిధ కోర్టులో ఉన్నటువంటి కేసులకే ప్రాధాన్యత ఇస్తున్నటువంటి పరిస్థితి. తర్వాత ఉపాధ్యాయ సంఘాలను పిలిచి ఒకటి విద్యారంగంలో ఏం మార్పు రావాలో మీ నుంచి సూచనలు తీసుకుంటా అన్నారు. రెండోది ఉపాధ్యాయుల సమస్యలు ఏమేమి ఉన్నాయి, వాటి పరిష్కారానికి ఏం చేయాలని కూడా ఒకటి చెప్పాడు. ఫస్ట్ అంశం. ఈ స్కావెంజర్ సమస్య ఏంటంటే మన ఊరు మనబడి అయితేనే వాటికి మాత్రం కొన్నిటికి ఇస్తానని చెప్పారు. అవి కూడా మన ఊరు మనబడి 30% పాఠశాలకే కేటాయించారు. అవి పూర్తి కాలేదు, పూర్తయిన పాఠశాలలు నిధులు ఇవ్వలేదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఏం చేస్తారంటే అన్ని పాఠశాలకి భౌతిక వసతులు మెరుగుపరచాలి, డిఎస్సి ద్వారా నిరుద్యోగులకు ఇవ్వడం ద్వారా ప్రభుత్వ విద్యారంగం మీద నమ్మకం కలుగుతుందని చెప్పి ప్రధానంగా తెలియజేస్తున్నాం. ఈ ప్రధానమైన అంశం ఏంటంటే మనకి ఏదైతే హామీ ఇచ్చారో హామీ మేరకు సిపిఎస్ రద్దు అనేది ప్రధాన అంశమైనటువంటి ఉంది. కాబట్టి ప్రభుత్వం తప్పనిసరిగా సిపిఎస్ను రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉందని తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఇప్పటికీ దాదాపు స్కూళ్ళలో ఒకటే టీచర్ ఉన్నారనేటువంటి విషయాన్ని అయితే అశోక్ కుమార్ సార్ చెప్తున్నటువంటి పరిస్థితి. ఇంకా ఏమైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో మార్పులు జరగాల్సినటువంటి అవసరం ఉందా? గత ప్రభుత్వము వందల కోట్ల రూపాయలు మేము వెచ్చించినాము మన ఊరు బడమరి పేరు మీద, అన్నీ కూడా బాగానే ఉన్నాయని చెప్తున్నారు. నిజంగానే అట్లాంటి పరిస్థితి ఉందా?
లేదండి, వారు చెప్పిన లెక్కల ప్రకారమే 3 దశల్లో ఆ పథకాన్ని అమలు చేస్తా అన్నారు. 3 దశలు ఒక దశ పూర్తి కానటువంటి పరిస్థితి ఉంది. దశలో పూర్తయిన వాటికి కూడా నిధులు రాలేదని చెప్పి ఇప్పుడు చెప్పుకుంటున్నాం. కాబట్టి ఇంకా విద్యారంగానికి 7,500 కోట్లు 2,000 కోట్లు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం వాటినన్నింటినీ మెరుగుపరచాల్సినటువంటి పరిస్థితి అని చెప్పి ప్రధానమైనటువంటి అంశం. ప్రధానంగా స్కావెంజర్ లేకపోతే ఉపాధ్యాయుడు ఊడిస్తే ఎవరో ఒక ఫోటో తీసి మీడియాలో పెట్టి సస్పెండ్ చేశారు, దుర్మార్గమైన చర్య. రెండోది ఏంటంటే మధ్యాహ్న భోజన వర్కర్లు వాళ్ళకి అవసరాల మేరకు వేతనాలు పెంచాలని సమ్మె చేస్తే ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ చేయండి డిఓలు హుకుం చేస్తే ఉపాధ్యాయులు వండి పెట్టిన చరిత్ర కూడా ఉంది పాత గవర్నమెంట్లో. కాబట్టి సమస్యలు ఉన్నాయి, పరిష్కారానికి ప్రభుత్వం చొరవ చూపాలని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రధానంగా ఇంకోటి ఏంటంటే ఏదైతే హామీ ఇచ్చారో మేనిఫెస్టోలో పెట్టారు, కొత్తగా మేము ఏం డిమాండ్ చేయట్లేదు. 1వ తారీఖున వేతనాలు ఇస్తున్నారు, కొత్త పిఆర్సీ వేస్తున్నారు, 3 డిఏలు ఇస్తా అని చెప్పారు. ఎయిడెడ్ టీచర్స్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అనేక రకాలైన ఏవైతే గురుకులాలు ఉన్నాయో గురుకులాన్నిటికీ ఒక కమిషన్ ఏర్పాటు చేసి వివిధ రకాల టైమింగ్స్ మెయింటైన్ చేయడం కానీ, వివిధ రకాల సిలబస్లు చేయడం కానివ్వండి, అది సరైనది కాదని చెప్పేసి, అదేవిధంగా రెసిడెన్షియల్ పాఠశాలను స్వాగతిస్తున్నాం, కానీ కులాల పేరుతో పెట్టడాన్ని కూడా వ్యతిరేకిస్తూ ఏవైతే ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో ఆ పాఠశాలల్లో దూర ప్రాంతం వచ్చే విద్యార్థులకి రెసిడెన్షియల్ పాఠశాలలు ఏర్పాటు చేయాలని, దానికి అనేక వస్తువులు కూడా ఇప్పుడు కల్పిస్తే ఆల్రెడీ ఉన్న పాఠశాలలోనే తక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఇవన్నిటిని చర్చించడం కోసం ఒకటి విద్యారంగం ప్రధానమైంది, వైద్య రంగం, ఈ రెండింటిని కనుక ఉచితంగా సక్రమంగా సమగ్రంగా అందిస్తే ఆ దేశం బాగుపడుతుందని చెప్పి అనేక మంది చెప్పారు. అందులో ప్రధానమైనటువంటి విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలని చర్చించుకొని, అందుకని మంత్రులను కూడా పిలుస్తున్నాం, వీలైతే ముఖ్యమంత్రి గారిని పిలుస్తున్నాం, ఒక నివేదికను తయారు చేసి విద్యారంగ బలోపేతానికి ఏమేమి చర్యలు చేపట్టాలో అవన్నిటిని కూడా ప్రభుత్వానికి తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
సార్, ప్రధానంగా ఎంఈఓల సంఖ్య చాలా తక్కువగా ఉంది. ఉండాల్సినటువంటిది 100 మంది ఉండాలనుకుంటే 10 మంది కూడా లేరు. మొత్తము హెడ్ మాస్టర్లనే అక్కడికి పంపిస్తున్నారు అనేటువంటి ఒక మాట మాత్రం వినబడుతుంది. ఆ తర్వాత ప్రమోషన్స్ విషయంలో హైకోర్టులో ఒక కేసు నడుస్తుంది, అందుకనే ప్రమోషన్స్ ఆపారని కూడా చెప్తున్నారు. ఈ ప్రభుత్వంలో ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది, ముఖ్యంగా ఎంఈఓలు కానివ్వండి, మీ ప్రమోషన్స్ కానివ్వండి?
గత ప్రభుత్వంలో కాదు, అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా సర్వీస్ రూల్స్ అనేటువంటివి ఇబ్బందికరంగా మారింది. అంటే చిత్తశుద్ధిగా వ్యవహరించకపోవడం వల్ల 25 సంవత్సరాలుగా పెండింగ్గా ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వెంటనే దాని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి గాను రాష్ట్రపతి ఉత్తర్వులను మళ్ళీ మార్చాలి, జోనల్ సిస్టాన్ని మార్చాలి, అట్లాగే జిల్లాలను మరి పునర్విభజన చేస్తామని చెప్తున్నారు. అదేమైనా ఉన్నప్పటికీ మొత్తంగా ఎంఈఓలకు సంబంధించే కాదు, డిఈఓలకు కూడా ఇప్పుడు చూస్తే మొత్తం 33 జిల్లాల్లో 10 మంది డిఈఓలు మాత్రమే రెగ్యులర్ ఉన్నారు. అట్లాగే 685 మంది ఎంఈఓల స్థానంలో 15 మంది మాత్రమే రెగ్యులర్ వాళ్ళు ఉన్నారు. మిగతా వాళ్ళంతా కూడా హెడ్ మాస్టర్లు ఇన్ఛార్జీలుగా ఉన్నారు. ఆ హెడ్ మాస్టర్ల స్థానంలో ఇంకోరిని కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇట్లా వ్యవస్థ అంతా కూడా మానిటరింగ్ లేకపోవడం వల్ల నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అటు టీచర్లు లేరు, ఇటు మానిటరింగ్ లేకపోవడం వల్ల ప్రభుత్వ విద్య అనేటువంటిది కుంటుపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ప్రభుత్వం మీద అందరూ ఆశతో ఉన్నారు, విద్యారంగాన్ని బాగుపరుస్తారు అనేటువంటిది ఉన్నది. అయితే కోర్టుకు సంబంధించినటువంటి సమస్యలు మొన్న గత సంవత్సరం నుంచి వెళ్ళి బదిలీలు పదోన్నతులకు సంబంధించి చూసినప్పుడు ఒకటేమో సీనియారిటీకి సంబంధించి సమస్య వచ్చేసి బదిలీలు ఆపారు. రెండోది పదోన్నతికి సంబంధించి టెట్టు తప్పనిసరి చేయడం వల్ల దీన్ని కూడా ప్రభుత్వం ముందస్తుగా గ్రహించకపోవడం వల్ల టీచర్లకు తప్పనిసరి చేస్తూ ఉత్తర్వులు ఇవ్వకపోవడం వల్ల అది నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా ప్రభుత్వము టెట్టుకు సంబంధించి సరైన నిర్ణయం చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి రద్దు చేయించాలి, లేదా ఒక ప్రత్యేకమైనటువంటి టెస్ట్ ఉపాధ్యాయులకు మాత్రమే పెట్టి పదోన్నతులను వెంటనే నిర్వహించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది.
ఇది tptf సంబంధించినటువంటి ఉపాధ్యాయ సంఘం నేతలు అయితే చెప్తున్నట్టు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యకు సంబంధించి అలాగే వైద్యానికి సంబంధించినటువంటి ప్రమాణాలు అయితే మెరుగుపరచినటువంటి అవసరమైతే ఉందని, 6500 స్కూళ్ళలో ఉన్నటువంటి ఒకే ఒక పంతులు ఉన్నటువంటి స్కూళ్లను మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని, ప్రభుత్వ విద్యను ఇంకా బలోపేతం చేస్తూ ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి మాటనైతే చెప్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా విద్యాశాఖ మంత్రిని ఎంత తొందరగా ఇక్కడ ఇస్తే అంత బెటర్ అనేటువంటి విషయాన్ని అయితే వారు చెప్తున్నటువంటి మాట. కెమెరా పర్సన్ సతీష్తో శ్రీనివాస్, tolivelugu, హైదరాబాద్.